హామీ పథకం కింద పేదలకు అన్నం పెట్టే ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ ప్రభుత్వం మన మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ఈ పథకాన్ని తెచ్చి అన్నం పెడతా ఉంటే ఈ పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు గుమస్తాగిరి చేస్తున్న మోడీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును తొలగించాలని చూస్తా ఉంది. దీనికోసం ఇలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రాలలో మహాత్ముని విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షులు బి లాయిలా గారి నేతృత్వంలో, అదేవిధంగా ముఖ్య అతిథిగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మహిళా కార్పొరేషన్ కమిషన్ చైర్మన్ మన శోభక్క గారు, వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కాంగ్రెస్ అభిమానులకు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ మనువాద సంస్కృతిని యువకుల మత్తును పోషిస్తూ హిందుత్వం పేరు మీద ఈ రాజ్యాన్ని ఎలా చూస్తూ ఉంది. ఇలా మహాత్మా గాంధీ తెరవచ్చారు. మహాత్మా గాంధీని ప్రజాస్వామ్యవాదులందరూ మహాత్మా గాంధీ పేరును ఈ యొక్క పథకాల్లో కొనసాగించాలని ఈ కేంద్ర ప్రభుత్వం మీద మన పోరాటం సాగుతూ ఉంది. మహాత్మా గాంధీ ఖచ్చితంగా ఈ దేశానికి జాతిపిత. మహాత్మా గాంధీ ఒక సిద్ధాంతం. మహాత్మా గాంధీ అంటే ప్రపంచంలోనే మంచి మంచి నేతలు, నెల్సన్ మండేలా లాంటి వారు కూడా శాంతి కామికులు, శాంతియుత సిద్ధాంతం ప్రపంచమంతా కూడా మహాత్మా గాంధీ వైపు చూస్తూ భారతదేశానికి ఖ్యాతి వచ్చిన మహాత్ముని పట్ల ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చర్యలను ముక్త కంఠంలో ఖండించి యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఖచ్చితంగా మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకం పెట్టేంత వరకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు కాంగ్రెస్ కార్యకర్తలు అందరం నలుం.